హాయ్ అండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక అదిరిపోయే శుభవార్తను అయితే తీసుకొచ్చారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకే ఇప్పటికే ఆయన ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో ఎక్కువ శాతం మహిళల కోసం కేటాయించడం అయితే జరిగింది. మరి సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరొక కొత్త పథకాన్ని తీసుకురాబోతోంది AP రాష్ట్ర ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి ఆల్రెడీ మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి అప్డేట్ అనేది ఇవ్వడం అయితే జరిగిందండి. అవన్నీ కూడా నేను మీకు వీడియోలో తెలియజేస్తాను. కానీ తాజాగా ఇప్పుడు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరంల లోపు వయసు ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుంది. కాబట్టి పద్దెనిమిది సంవత్సరములు దాటి యాభై తొమ్మిది సంవత్సరం లోపు ఉన్న మహిళలందరూ కూడా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలండి. అంటే వేలిముద్ర అనేది వేయాలన్నమాట. ఆల్రెడీ ప్రభుత్వం మహిళలకు సంబంధించి ఒక పథకాన్ని విడుదలైతే చేసిందంటే తల్లికి వందనం పథకం ద్వారా రాష్ట్రంలో చాలామంది మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరిందనమాట. దాదాపు అరవై ఏడు లక్షల మంది మహిళలు ఈ యొక్క పథకానికి ఈ ప పథకం ద్వారా లబ్ధి చేకూరడం కూడా జరిగిందండి. మరి అదేవిధంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కింద ఒక్కొక్క మహిళకు కూడా పద్దెనిమిది వేల రూపాయలు సంవత్సరానికి, నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అకౌంట్లలో జమ చేయాలని చెప్పి AP రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి తల్లికి వందనం పథకం ద్వారా ఏ విధంగా అయితే మహిళలు లబ్ధి పొందారో అదేవిధంగా కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా కూడా మీకు లబ్ధి అనేది వస్తుందండి. అదేవిధంగా ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ ఏ అర్హతలు మనకు ఉండాలి, ఏ కులాల వాళ్ళకి డబ్బులు అనేవి వర్తిస్తాయి అనే విషయాలన్నీ ఈరోజు వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడగలిగితే మీకు వీడియోలోని ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి క్లియర్ అండ్ క్లారిటీగా అర్థమవుతాయి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మన ఛానల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటాను అనమాట. మరి ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. వివరాల్లోకి వెళ్తే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే అమలు చేయబోతుందన్నమాట. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఈ యొక్క పథకం గురించి సూపర్ సిక్స్ హామీల్లో ఉన్న పథకాల్లో ఒక్క పథకం కింద ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కూడా ఉందన్నమాట. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా సంవత్సరానికి ప్రతి మహిళకి కూడా పద్దెనిమిది వేల రూపాయలు అయితే రావడం అయితే జరుగుతుందండి. ప్రతి నెల కూడా పద్ పదిహేను వందలు ఇస్తామని చెప్పారు. ప్రతి నెల పదిహేను వందలు ఇచ్చేదానికన్నా కూడా ఒక్కసారే సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తేనే బాగుంటుంది అని చెప్పి ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుందనమాట. ఒకేసారి కాకుండా ఒక్కో నెలలో పద్దెనిమిది వేలు అయితే సంవత్సరానికి ఒకసారి చొప్పున ఈ యొక్క పద్దెనిమిది వేలు AP రాష్ట్ర ప్రభుత్వం మహిళల యొక్క అకౌంట్లలోకి జమ చేయబోతోంది. ఈ యొక్క పథకానికి సంబంధించి విధి విధానాలని కూడా రూపొందించారండి. మహిళలు ఎవరైతే ఎవరు అర్హులు, ఎవరు అర్హులు కాదు, మీ దగ్గర ఏ ఏ ప్రూఫ్స్ అని ఉండాలి అనే విషయాలన్నీ కూడా AP రాష్ట్ర ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకుంటే ఆడబిడ్డ నిధి పథకం కింద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకి సంబంధించినటువంటి పద్దెనిమిది సంవత్సరములు దాటి యాభై తొమ్మిది సంవత్సరముల లోపు వయసు కలిగినటువంటి మహిళలందరూ కూడా ఈ యొక్క పథకానికి అర్హులన్నమాట. మీరందరూ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే కనుక ఖచ్చితంగా మీ దగ్గర కొన్ని రకాల ప్రూఫ్స్ అనేవి కలిగి ఉండాలి. మరి ఏ ప్రూఫ్స్ కలిగి ఉండాలని చూసుకున్నట్లయితే కనుక ముఖ్యంగా ప్రతి మహిళ కూడా రేషన్ కార్డు కలిగి ఉండాలండి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, అలాగే మీకు యాక్టివ్లో ఉన్న బ్యాంక్ అకౌంట్ కూడా కలిగి ఉండాలన్నమాట. నేను ఇవన్నీ కూడా ఆల్రెడీ గత వీడియోలో తెలియజేయడం అయితే జరిగిందండి. ఈ యొక్క పథకం ఎప్పుడు వస్తుంది, ఈ ప్రూఫ్స్ అన్నీ మరి మనం ఎక్కడ ఇవ్వాలి అని చెప్పి ఒకసారి చూసుకున్నట్టయితే కనుక ఈ పథకం ఆల్రెడీ జూలై నెలలో రిలీజ్ చేయాలని చెప్పి AP రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇవన్నీ జిరాక్స్లు రెండేసి ప్రూఫ్స్ అన్నీ కూడా రెండేసి జిరాక్స్లు చొప్పున తీసి సిద్ధంగా ఉంచుకోవాలి. అవసరమైతే క్యాస్ట్ సర్టిఫికేట్ అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా తీసుకుని ఉండాలండి. ఎందుకంటే ఈ పథకం కేవలం పేద మధ్యతరగతి కుటుంబాల మహిళలను ఉద్దేశించుకుని తీసుకొచ్చింది కాబట్టి ఖచ్చితంగా క్యాస్ట్ సర్టిఫికేట్ అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అడుగుతారండి. అదేవిధంగా అడ్రస్ ప్రూఫ్ కూడా అడుగుతారు. దీంతోపాటు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలనుకున్న మహిళ ఖచ్చితంగా మరి ఏపీలో శాశ్వత నివాసితయే ఉండాలండి. అదేవిధంగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ కూడా చేసుకుని ఉండాలన్నమాట. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లేకపోయినా కానీ ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అయితే రావండి. కాబట్టి నేను చెప్పినటువంటి ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా మీరు రెండేసి జిరాక్స్లు చొప్పున తీసుకొని మీ దగ్గర సిద్ధంగా పెట్టుకోండి. ఇక్కడ పథకం ఈ ప్రభుత్వం దరఖాస్తు చేసుకోమని ఖచ్చితంగా చెప్తుందండి. ఎందుకంటే ఆల్రెడీ విడుదల చేసిన తల్లికి వందనం పథకానికి సంబంధించి స్కూల్ నుంచి లెటర్ తీసుకుని, అంటే విద్యార్థులకు సంబంధించిన డబ్బులు కాబట్టి స్కూల్ నుంచి డేటా అనేది తీసుకుని ఆ డబ్బులు వేశారు కాబట్టి మహిళలకు నేరుగా డబ్బులు ఖాతాల్లోకి జమ అయ్యాయి. కాబట్టి ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తుంది కాబట్టి మరి అప్లై చేసుకోవటానికి ఎప్పుడైతే అప్డేట్ వస్తుందో అప్పుడు మీరు మీ దగ్గరలో ఉన్న సచివాలయాలకు వెళ్ళి అప్లై చేసుకోండి. అదేవిధంగా ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా మీరు సిద్ధం చేసి పెట్టుకున్న తర్వాత ration card, Aadhaar card, bank account update history కూడా ఇవన్నీ తీసుకుని ఉండాలండి. ఎందుకంటే కొంతమంది ఆధార్లో వయసు అనేది మార్చుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఇది వయసుకు సంబంధించింది కాబట్టి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు అనేది ఉండాలి. కాబట్టి మీ ఆధార్ హిస్టరీని ఆరు నెలల హిస్టరీ వరకు చూస్తారండి. ఎందుకంటే ఎవరైనా కనుక ఒకవేళ డేట్ మార్చుకుంటే అలాంటి వారిని ఒక పథకం నుంచి తీసేస్తారు కాబట్టి ఎవరు కూడా అలాంటి పనులు చేయకుండా ఉండాలని ఆధార్కి ఆరు నెలల హిస్టరీ కూడా అడుగుతున్నారు. ఇవన్నీ కూడా అధికారికంగా గవర్నమెంట్ని వారు అడిగే ప్రూఫ్స్ కాబట్టి ఇవన్నీ కూడా మీరు దగ్గర పెట్టుకోండి. అదేవిధంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి ఆరు దశల ధృవీకరణ కూడా తీసుకుంటారండి. ఆరు దశల ధృవీకరణ ఆల్రెడీ గత ప్రభుత్వంలో చేస్తే చేశారు. అదేవిధంగా ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం కూడా ఆరు నెలల దశ ధృవీకరణని పరిగణలోకి తీసుకుంటుందన్నమాట. అంటే ఇది ఆరు దశల ధృవీకరణలో ఏమేమి ఉంటాయంటే కనుక ఖచ్చితంగా మీరు మూడు వందల యూనిట్ల కన్నా తక్కువ కరెంట్ అనేది వాడుతూ ఉండాలండి. ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగస్తులై ఉండకూడదు అనమాట. అదేవిధంగా ఇది అదేవిధంగా ఫోర్ వీలర్ కూడా ఉండకూడదండి. మీకు ఫోర్ వీలర్ అంటే కారు అనేది ఉండకూడదు. మరి ఆటో, ట్రాక్టర్ అలాంటి వాటిని కన్సిడర్ చేస్తారనమాట. కాబట్టి ఫోర్ వీలర్ అనేది కూడా ఉండకూడదు. ఈ ఈ విధంగా ఎవరికైతే ఉంటే ఆరు దశల ధృవీకరణను పరిగణలోకి తీసుకుని వారిని యొక్క పథకం నుంచి తొలగించడం అయితే జరుగుతుంది. ఇదే విధంగా తల్లికి వందనం పథకం ద్వారా కూడా చాలామంది కరెంటు బిల్లు ఎక్కువ రావడం వల్ల చాలామంది కూడా ఈ యొక్క పథకం నుంచి దూరం అయిపోయారండి. కాబట్టి ఆరు దశల ధృవీకరణ అనేది ఆడబిడ్డ నిధి పథకం ద్వారా కూడా తీసుకుంటారు. అంతేకాకుండా మీ యొక్క బ్యాంక్ అకౌంటు యాక్టివ్లో ఉందా లేదా అని చూసుకోండి ఒకసారి. బ్యాంక్ అకౌంటు అనేది మరి మీకు యాక్టివ్లో ఉందా లేదా అని చెప్పి ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అనేది కూడా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా మీకు ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేసినప్పుడు డైరెక్ట్గా వచ్చి మీ యొక్క అకౌంట్లలో అయితే పట్టడం అయితే జరుగుతుందండి. మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకుని ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు, అదేవిధంగా ఎన్పిసిఐ లింకింగ్ ఇవన్నీ కూడా మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి చేసుకుని సిద్ధంగా ఉండాలండి. రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా మీ దగ్గర పెట్టుకోవాలన్నమాట. దీంతోపాటుగా ఆరు దశల ధృవీకరణలో పట్టణ ప్రాంతాల్లో నివసించే వాళ్ళకి పన్నెండు వేల రూపాయల కన్నా జీతం తక్కువ ఉండాలండి. అదే గ్రామీణ ప్రాంతాల్లో నివసించే వారికి పదివేల రూపాయల కన్నా తక్కువ ఉండాలన్నమాట. మరి ఇది కూడా కన్సిడర్ చేస్తారు. ఇది ఇక నాలుగోది కనుక చూసుకుంటే పట్టణ ప్రాంతాల్లో వెయ్యి చదరపు అడుగు కన్నా సొంత స్థలం అనేది ఎక్కువ ఉండకూడదండి. ఇంటి స్థలం కూడా వెయ్యి చదరపు అడుగుల కన్నా కూడా ఎక్కువ ఉండకూడదు. ఇది కూడా మరి ఆరు దశల ధృవీకరణ పరిగణలోకి రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇదే విధంగా మహిళలందరూ అడుగుతూ ఉన్నారు, మరి కంపల్సరీగా పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉండాలా, పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉన్న వాళ్ళకి యొక్క డబ్బులు అనేవి జమ అవుతున్నాయా అని చెప్పి చాలామందికి డౌట్ అనేది వస్తుందండి. కాబట్టి మీకు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉన్నా కానీ మీరు ఆ అకౌంట్ని ఆడబిడ్డ నిధి పథకానికి ఇవ్వచ్చండి. ప్రత్యేకంగా మీరు బ్యాంకులకు వెళ్ళి అకౌంట్ ఓపెన్ చేయక్కర్లేదు. అదేవిధంగా మీకు బ్యాంక్ అకౌంట్ ఉంటే అదే అకౌంట్ మీరు యూస్ చేసుకోవచ్చు. మళ్ళీ వెళ్ళి కొత్తగా మీరు బ్యాంక్ పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ అనేది ఓపెన్ చేయాల్సిన అవసరం లేదండి. ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా గమనించండి. మీకు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉన్నా పర్వాలేదు, అదేవిధంగా మరి బ్యాంకులో అకౌంట్ ఉన్నా పర్వాలేదు. కాకపోతే మీ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా లేదా అని చెప్పి చూసుకొని మరి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా డబ్బులు వచ్చినప్పుడు మీ అకౌంట్కి వచ్చి జమ అవుతాయా లేదా అన్నదాన్ని ఒకటే మీరు క్లారిఫై చేసుకోవాలండి. ఒకవేళ మీకు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉంటే కనుక మీ అకౌంట్ బుక్ తీసుకుని పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మీ ఎన్పిసిఐ లింకింగ్ అనేది అక్కడ కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. చేసుకుని దానికి ఆధార్ కార్డు, అదేవిధంగా ఫోన్ నెంబర్ కూడా లింకింగ్ చేసి ఉంచుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ప్రతి నెల కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన పదిహేను వందల రూపాయలు అని చెప్పేసి వేస్తారా లేదా ఒకేసారి పద్దెనిమిది వేలు వేస్తారా అనే అనేది ఇంకా దీనికి సంబంధించిన అప్డేట్ అనేది రావాలండి. తల్లికి పద్దెనిమిది వేల రూపాయలు అనేది చాలా పెద్ద అమౌంట్. తల్లికి వందన పథకం ద్వారా పదమూడు వేల రూపాయలు ఇచ్చారు. ఇక్కడ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తారు. కాబట్టి ఈ పథకానికి సంబంధించిన అర్హులకు ఇవన్నీ కూడా తప్పనిసరిగా కలిగి ఉంటేనే ఈ డబ్బులు అనేవి అకౌంట్లో వేస్తారండి. చాలా పెద్ద అమౌంట్ కాబట్టి నిజమైన అర్హులను గుర్తించి వారి వారికి మాత్రమే డబ్బులు అందించే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. కాబట్టి ఈ యొక్క అర్హతలు, విధి విధానాలు కూడా చాలా జాగ్రత్తగా అయితే ఆచితూచి చాలా స్ట్రిక్ట్గా అధికారులందరూ కూడా చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఒకవేళ మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, కరెంటు బిల్లు ఎక్కువగా వస్తూ ఉంటే కనుక మీ మీటర్ సరిగా వర్క్ చేస్తుందో లేదో అని చెప్పేసి మీరు ఒకసారి మీ లైన్ మెన్కి చూపించుకోండి. ఇలా కనుక చేసుకుంటే మీ కరెంట్ ఆఫీస్లోకి వెళ్ళి అక్కడ వాళ్ళు మీకు మీటర్ ప్రాబ్లం ఉందని మీరు అక్కడ చెప్తే కనుక వారు కరెంట్లో మరి మీటర్ అనేది మార్చి ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇలా చేసుకోవడం వల్ల కూడా కరెంటు బిల్ అనేది తగ్గుతుందన్నమాట. మరి బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ కూడా చేసుకోమని ఇందాక నేను చెప్పినట్టుగా ఈలోపుగా మీరు ఈ అర్హతలు అలాగే ఈ ప్రాసెస్ అంతా చేసుకుని సిద్ధంగా ఉంటే కనుక మనకి జూలై నెలలో ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిది వేల రూపాయలు ఒకటేసారి మహిళల అకౌంట్లోకి జమ చేయాలని నిర్ణయం తీసుకుంది. కాబట్టి మహిళలందరూ కూడా సిద్ధంగా ఉండండి. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మహి కులాలకు చెందిన మహిళలకు మాత్రమే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు వర్తిస్తాయండి. ఓసీ కులాలకు చెందిన మహిళలకైతే రావన్నమాట. మరి దీనిపైన ఇంకా క్లియర్ అండ్ క్లారిటీగా అప్డేట్ అయితే రాలేదు. మరి ఓసీ కులాలకు చెందిన మహిళలకు సపరేట్గా ఇంకొక కొత్త పథకాన్ని ప్రారంభిస్తాము, గృహిణి పథకం ద్వారా వీరికి అందజేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. దీనిపైన కూడా ఇంకా క్లారిటీ అయితే రాలేదు. అదేవిధంగా అధికారికంగా ప్రకటన కూడా రాలేదన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఈ యొక్క పథకాన్ని మీ ద్వారా మీకు అంద అందుకోవాలి అంటే కనుక తప్పనిసరిగా నేను చెప్పినటువంటి ఈ ప్రూఫ్స్, అదేవిధంగా ఈ అర్హతలు కూడా మీరు సిద్ధం చేసి ఉంచుకోండి. మరి మారుమూల ప్రాంతాల్లో నివసించే మహిళలకు యొక్క వీటిపైన అంతగా అవగాహన ఉండకపోవచ్చు. కాబట్టి నేను ఈ వీడియోలో మీకు ఎలాంటి డౌట్ వచ్చినా కానీ క్లియర్ అండ్ క్లారిటీగా తెలియజేస్తానండి. మీకు ఏ విధమైన డౌట్ వచ్చినా కానీ మీరు కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మీకు వెంటనే రిప్లై ఇస్తాను. Thank you friends, thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే.